మీ అందరికీ శుభము కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మనల్ని అందరినీ కలిపినాడు. ఇలాగా ఉదయాన్నే వచ్చి ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాం. ఈ అద్భుతమైన దినములో మనం ప్రవేశం చేశాం. ఈ వేకువ జామున మొదటి గడియ దేవుడికి ఇస్తూ ఉన్నాం. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వెంటాడుతాయి. కానీ దానిలో నుంచి విడుదల చేస్తాడు ప్రభు అని మనం నమ్మాలి. ఒకరోజు దావీదు చాలా బాధపడుతూ ఉన్నాడు, కంగారు పడుతూ ఉన్నాడు, గృహాల వెంట, కొండల వెంట అరణ్యంలో పరిగెడుతూ ఉన్నాడు. కానీ ఒకరోజు దేవుడు కార్యం చేశాడు. దేవుడు కార్యం చేయగానే ఒక పాట పాడుకుంటూ ఉన్నాడు. రెండో సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆ వచనాలన్నీ కూడా ఉంటాయి. అన్నీ చదవటానికి సమయం లేదు, కానీ ఏడవ వచనాన్ని చూస్తారు మీరు. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని చూస్తారు.
నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని నా దేవుని ప్రార్థన దేవుని ప్రార్థన చేసి తిని
నా దేవునికి నా దేవునికి నేను ప్రార్థన చేశాను.
చేసి తిని ఆయన నా ఆలయ ఆయన తన ఆలయములో ఆలయంలో ఆలకించి
ఆయన తన ఆలయములో తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన చెవిలో జొచ్చెను
నా మొర ఆయన చెవులు ఏమైంది?
జొచ్చెను జొచ్చెను.
సొచ్చిందట, సొచ్చుకుని వెళ్ళింది. ఆయన ఆలయములోకి వచ్చాం, ఆయన ఆలయంలో ప్రార్థించాం, మన ప్రార్థన ఆయన చెవుల్లోకి వెళ్ళిపోయింది. ఆయన ఆయన విన్నాడు, ఆయన విన్నాడు, వాటి జవాబును ఇస్తాడు. ఈరోజు దేవుని ఆలయంలోకి రావటం అనేది చాలా ప్రాముఖ్యత. దేవుని ఆలయంలో ఉండుట చాలా విలువైనది. దేవుని ఆలయంలో నా ప్రార్థన విన్నాడు అంటాడు. ఆనాడు ఐగుప్తుల బాధలను కూడా చూశాడట. ఐగుప్తులే బాధలే, ఐగుప్తులో ఇజ్రాయేలీలు ఎలాంటి బాధ అనుభవించారు, ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజలు ఎంత నరకం అనుభవించారు దేవుడు చూశాడట. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని మీరు చూస్తారు. దేవుని యొక్క మాటలు మీరు వింటూ ఉన్నారు. ఈరోజు నీ కష్టాన్ని చూస్తూ ఉన్నాడు, నీ నిందను చూస్తూ ఉన్నాడు, నీ అవమానాన్ని చూస్తూ ఉన్నాడు, నీ బలహీనతను చూస్తూ ఉన్నాడు. నీ కన్నీటిని చూసిన దేవుడు ఆయన ఊరికనే ఉండడు, తగు సమయంలో సహాయం చేస్తాడు.
మరియు యెహోవా ఇట్లనెను,
మరియు దేవుడు యెహోవా ఇలా అన్నాడు,
నేను ఐగుప్తులోనున్న
నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల యొక్క బాధను నేను ఖచ్చితంగా చూశాను.
నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనుల్లో తమ్మును
పను పని విషయంలో వారిని ఎలాంటి కష్టపెట్టారో,
తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని.
వారు ఆ కష్టములో నుంచి ఇజ్రాయేలు ప్రజలు నాకు ఏదైతే మొరపెట్టారో అది విన్నాను.
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి
వారి దుఃఖము వారి కన్నీరు తెలిసి ఉన్నవి.
ఉన్నవి.
దేవునికి మహిమ. మనం అనుకుంటాం నా కన్నీరు చూడలేదేమి, నా మనం ఆలకించలేదేమో అనుకుంటూ ఉంటాం. కానీ తగు సమయంలో ఒక కార్యం జరుగుతుంది. ఆ సమయం వచ్చే వరకు ఓర్పుతోటే ఉండాలి. ఉదాహరణకు అన్నపూర్ణమ్మ గారు ఒకరోజు ఏడ్చినారు. తన కొడుకు తానే ఒకే రోజు ఏడ్చినారు. అది ఇప్పటికీ నా మైండ్లో ఉన్నది. ఆ రోజు నేను చా నేను కూడా బాధపడ్డాను, ప్రభు ఒక గొప్ప కార్యం చేయి ప్రభు అని. ఈరోజు ఒక నాలుగు రోజుల నుంచి నా ఆ అన్నపూర్ణమ్మ ముఖంలో కల వచ్చింది, ఆనందం వచ్చింది. అది ఎలా కొన్ని రోజులు సహించటం, కొన్ని రోజులు ఆనందించటం విజయాలుగా మారుతుంది. కొద్ది రోజే ఓపిక పట్టాలి. ఉద్యోగం లేదని తన కొడుకు వేదన చెందుతుంటే విశాఖపట్నంలో నాకు మంచి ఉద్యోగం దయచేసినాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తానంటే కన్నీరు నాట్యముగా మార్చేవాడైనా మన జీవితాలను ప్రభావితం చేసేవాడు. నేను కూడా నా వ్యక్తిగత జీవితంలో అనేక సార్లు కన్నీరు విడిచినప్పుడు, రోడ్ల మీద ఏడ్చినప్పుడు ఈ రోజుకి జ్ఞాపకం వస్తాయి. ఈరోజు నేను ఆ ప్రాంతానికి వెళ్తాను, ఏడ్చిన స్థలానికి. నేను అనుకుంటాను ఈ స్థలంలో కదా నేను ఏడ్చానని. నేను ఎందుకు ఈ మాట చెప్తాను? అవును, జ్ఞాపకం చేస్తాను, నువ్వు ఏడ్చావు, అదే స్థలంలో నవ్వడానికి వెళ్తూ ఉన్నావని. హెచ్బి కాలేజ్ సింహాద్రిపురములో ఆ కిందని సీతమ్మ దారికి వెళ్తున్న దారిలో ఒక ల్యాబ్ దగ్గర ఉండి ఏడ్చాను ఒకరోజు. నా పరిస్థితి ఏంటి, చచ్చిపోవాలా అని అనిపించే రోజు అది. ఇది అదే స్థలానికి వెళ్ళి రోజు ఒక ఆనందం కార్యక్రమానికి వెళ్తూ ఉన్నాను. ఎంత గొప్ప దేవుడు. అవును, మన జీవితాలు మన కన్నీటి నాట్యం. ఇక్కడ ఒక్కొక్కరిని విప్పితే అలాంటి సాక్ష్యాలు చెప్తారు. ఇస్తారు అక్క కావచ్చు, విక్టోరియా అక్క కావచ్చు, తేజమ్మ కావచ్చు, మా అమ్మాయి కావచ్చు, మా అక్కే కావచ్చు, మా లాజరస్య గారే కావచ్చు. ఒకనాడు వేదన ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది. అలాగే నీ స్థితి ఉన్నా లేకున్నా ఆయనే దేవుడు.
ఆమేన్.
ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఆయన కొరకే ఈ జీవితం, ఆయన కొరకే సమయం, ఆయన కొరకే ఈ ఆలోచన, ఆయన శక్తి చేత, ఆయన బలము చేత మనం ముందుకు సాగిపోతూ ఉన్నాం. ఇట్టి కృపతో మనం నడిపిస్తూ ఉన్నాడు. అంత మస్తు మనుషులు చెప్పొచ్చు, అంత మస్తు ఆయన చెప్పాలి. మనమైతే ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం. ఈ సిద్ధపాటు కొరకే ఈ ప్రార్థన ప్రతిరోజు ఉదయాన్నే ఏ క్షణమైనా ఆయన రమ్మంటే బ్యాగ్ సర్దుకొని ఉన్నాం. రెడీ డాడీ, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నీ ఇంటికి చేరిపోవాలి. అట్టి కృప ఇచ్చిన దేవుడికి అసలు ఇది ఇది మంచి వాతావరణం.
ఇది మంచి వాతావరణం. అచ్చమ్మకి రాలేదు ఈరోజు, వాళ్ళ ఫంక్షన్ ఒకటి ఉంది, వాళ్ళ అన్నయ్య గారు మనవడది మనవరాలు వచ్చింది. బాబు నాకు ఇక్కడికి వచ్చాక ఫ్రీగా ఉన్నాను. ఉదయాన్నే ఆరాధనకు రావడం వల్ల బాడీకి అంత తేలికైపోతుంది, చలాకగా పనిచేసుకుంటూ ఉన్నాను. ఇంతకుముందు పది గంటల వరకు పడుకునేదాన్ని అయినప్పుడు నిజం ఈ కార్యక్రమం ద్వారా మన కుటుంబం కూడా బాగుపడిందని. దేవుడు ఎంత గొప్పడు, ఎవరికో ఏదో మేలు. విజయవాడలో కూడా వాళ్ళందరూ ఏడుగురు ఎనిమిది మంది కూడుతూ ఉన్నారు. విజయవాడ కొంతమంది వచ్చి ఉన్నారు, మన ఇంట్లో ఇప్పుడు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు కూడా మేము చాలా ఫ్రీగా ఉన్నామండి. అవును, ఇది ఎవరికో ఉపయోగం, అందుకే పెట్టాడు. ఇది మనందరికీ కూడా ఉపయోగం, ఇది ఎవరు వింటున్న వారికి కూడా ఉపయోగం. వారందరూ కూడా మందిరానికి వస్తారు. మందిరంలోకి రావడం వల్ల గొప్ప శక్తిని పొందుకుంటాం. ఇటు కొరకు మనందరూ దొరుకుని గాక అందరు లేచి నిలబడదామండి. చివరిగా ప్రార్థన చేసుకుందాం, దైవాశీర్వాదాలతో ముగించుకుందాం. దేవుడి కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్.